Hey guys, welcome to ajEverything. ఈరోజు నైవేద్యం కోసం పెసరపప్పుతో బూరెలను ప్రిపేర్ చేసుకుంటున్నానండి. బూరెలు అనేది చేసుకోవడం రాని వారికి పెసరపప్పు బూరెలను చేసుకోండి, చాలా ఈజీగా అయితే చేసుకుంటారు. మరి ఈ పెసరపప్పు బూరెలని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా. ముందుగా పెసరపప్పునైతే ఒక మూడు గంటల సేపు నానబెట్టి ఉంచుకోండి. తర్వాత వచ్చేసి గ్రైండర్లో అయినా మిక్సీలో అయినా వేసుకొని చక్కగా రుబ్బేసుకోండి. ఇందులో కాస్త టేస్టీకి తగ్గ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని రుబ్బేసుకున్న తర్వాత పేస్ట్లా అయిన తర్వాత కొంచెం పేస్ట్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని నాన్ స్టిక్ కడాయి పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని అందులో ఒక చిన్న గిన్నె పెట్టేసుకొని ఈ పెసరపప్పు పేస్ట్ని పెట్టేసుకొని దానిపై పెట్టేసుకొని మళ్ళీ నాన్ స్టిక్ కడాయిని పెట్టేసుకోండి. మీరు నేనైతే ఇక్కడ ఈ విధంగా తయారు చేసుకున్నాను. మీకు కావాలి అని అంటే ఇడ్లీ హండాలో కూడా మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తర్వాత చక్కగా ఉడికిపోయింది కదా, ఆ ఉడికిపోయిన పెసరపప్పులోనే కొబ్బరి కూరను కూడా వేసుకున్నాను. ఒక పావు కేజీ పెసరపప్పుకి ఒక కొబ్బరికాయ అయితే సరిపోతుంది. అందులోనే షుగర్ని కూడా వేసుకున్నాను. మీరు ఎంత తీపి తింటే అంత షుగర్ని అయితే వేసుకోండి. నేను వేసుకున్న క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అదేవిధంగా ఇలాచీని కూడా కాస్త దంచి వేసుకోండి. ఈ విధంగా వేసుకొని చక్కగా కలిపేసుకొని మళ్ళీ స్టవ్ పైన పెట్టేయండి. మనం షుగర్ని వేసుకున్నాం కదా, ఆ షుగర్ కొంచెం కరిగి ఈ మిశ్రమంలో కలిసిపోతుంది. అది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కొంచెం తీసి పెట్టుకున్నాం కదా పెసరపప్పు పేస్ట్ని, అందులో ఈ కప్పుతో రెండు కప్పుల మైదాని, హాఫ్ కప్పు బియ్యపు పిండిని, కొంచెం మినప్పప్పు రుబ్బుని కూడా వేసుకోండి. ఉంటే వేసుకోండి, లేకపోయినా బాగానే ఉంటుంది. ఉంటే వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. కొంచెం షుగర్ని కూడా వేసుకోండి. అందులో కొంచెం కొంచెం వాటర్ను మిక్స్ చేసుకుంటూ పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న పెసరపప్పు, కొబ్బరి కూరు, షుగర్ ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఈ విధంగా అన్ని ఉండలను ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్ని, ఆ పేస్ట్లో ఈ ఉండలను వేసుకొని చక్కగా పూర్తిగా మునిగేంత వరకు ముంచేసుకోవాలి. ఈ పేస్ట్లో ఈ విధంగా డిప్ చేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటిగా ఉండలను ఈ విధంగా వేసుకొని చక్కగా సిమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిపోతుంది. చూస్తున్నారుగా, ఆయిల్లో వేసుకునేటప్పుడు ఎలాగనూ విడిపోవడం లేదు. మనం చేసుకునే కొన్ని బూరెలు అయితే ఆయిల్లో వేయగానే ఆయిల్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది, చాలా చిరాకు వచ్చేస్తుంది అనమాట. పెసరపప్పు బూరెలతో ఈజీగా మనం చేసుకోవచ్చు, అలాంటి శ్రమ ఏమి ఉండదు అనమాట. ఇప్పుడు ఈ బూరెలను ప్లేట్లో తీసుకొని చక్కగా నైవేద్యాన్ని సర్దేసుకుందాం. చూస్తున్నారుగా, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పుతో బూరెలను ప్రిపేర్ చేసుకున్నానండి. నైవేద్యాన్ని ప్రిపేర్ చేసుకున్నాను. చాలా రుచిగా ఉంటుంది. చూడడానికి ఎంత బాగుందో తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంటుంది. మనం బూరెలను చేసుకొని విసుగెక్కిపోయిన వారు కూడా ఉంటారండి. ఆయిల్లో వేస్తే అంత స్ప్రెడ్ అయిపోతుంది, పగిలిపోతుంది, ఆయిల్ మొత్తం పాడవుతుంది అనేసి. పెసరపప్పు బూరెలతో అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు, మనం చక్కగా చేసేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.